ఇప్పుడు మనం కాణిపాకంలో ఉన్నాము. అన్నప్రసాదానికి వెళ్తున్నామండి. లెవెన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొత్తగా ఈ భవనం నిర్మించారు, ఇక్కడికి వచ్చాము. ఈరోజు దర్శనం కూడా చాలా చాలా బాగా అయింది, చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడైతే అన్నప్రసాదాలు స్వీకరించడానికి అయితే వెళ్తున్నాం.
ఇక్కడికి వెళ్ళడానికి రూట్ తెలియకపోతే ఎవరినైనా సామూహిక కళ్యాణాలు జరిగే ప్లేస్ ఎక్కడా అని అడిగితే చెప్తారండి. దాని పక్కనే ఇది ఆనుకొని ఉందండి. ఇది కొత్తగా కట్టిన బిల్డింగ్ అండి. వన్ మంత్ అయిందంట ఓపెన్ చేసేసి. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి లెవెన్ థర్టీ అండి. ఇక్కడ మనం భోజనానికి ఎటువంటి టోకెన్ తీసుకొని వెళ్ళక్కర్లేదండి, డైరెక్ట్గా వెళ్తే సరిపోతుంది. ఫస్ట్ బ్యాచ్ కావడం వల్ల మనకి కొద్దిగా క్రౌడ్గా కనిపిస్తుంది, లేదు అంటే నార్మల్గా తక్కువే ఉన్నారండి భక్తులైతే. ఫస్ట్ అయితే మనకి ప్రసాదానికి పంపించడానికి ముందు స్వామివారికి అయితే హారతి ఇచ్చి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు భక్తులను అయితే అలౌ చేశారండి. భోజనం అయితే ఇంకా మాటల్లో చెప్పలేనండి, అంత టేస్టీగా ఉంది. దేవుని ప్రసాదం అంటేనే టేస్ట్గా ఉంటుంది కదా. మన పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తే ఇలా దేవుని ప్రసాదానికి వెళ్ళాలి, లైన్లో తినాలి, వెయిట్ చేయాలి, ఇవన్నీ అలవాటు చేయాలనే మేమైతే ప్రతి టెంపుల్లోని అన్నప్రసాదాలకైతే వెళ్ళామండి. ఈసారి పిల్లలు కూడా అలవాటు పడ్డారు.